హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మార్నింగ్ పరుగు పందానికి నైటే ఇలా రెడీ చేసుకుంటున్నాను. అందరిళ్ళలో ఉంటుంది ఉదయాన్నే పిల్లలు, స్కూళ్ళు అన్నీ రన్నింగ్ రేస్లా ఉంటుంది కదా మనకు మార్నింగు. ఉదయం అంత హడావిడి లేకుండా ఉండాలంటే నైట్ కొన్ని టిప్స్ కానీ ఫాలో అయ్యామంటే, అంటే కొన్ని పనులు చేసుకున్నామంటే ఉదయం కొంచెం హడావిడి తగ్గుతుంది, కొంచెం నిదానంగా చేసుకోవచ్చు. మీలో ఎంతమంది ఉదయానికి ముందే రెడీ చేసి పెట్టుకుంటారు? అంటే నైట్ పూట ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఉదయం పెందలాడే కొంతమంది పిల్లలు 6:30, 7 కూడా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా, బస్సుల్లో వెళ్ళేవాళ్ళు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇంకా తప్పదు, రాత్రిపూట చేసి పెట్టుకోవాల్సిందే. అలాగా మీలో ఎంతమంది చేస్తారో కింద కామెంట్ చేయండి. నేను కూడా నైటే పిల్లల కోసం, అంటే ఉదయాన్నే హడావిడి లేకుండా ఉండేదానికి నైట్ అయితే ఇలా దోశకి, ఇడ్లీకి వేసుకోవడము, దాంట్లోకి చట్నీలు చేసి పెట్టుకోవడము. అంటే పల్లి చట్నీ అయితే ఉండదనుకోండి, ఇలాంటివి అయితే చేసుకోవచ్చు. పల్లి చట్నీ ఎలాంటివైనా సరే మనం వేరుశెనగ పప్పు అవి వేయించి పెట్టుకోవడము, అలా చేసి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వాడుకునే కంటే కూడా మనం అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది కదా. నేనైతే నైట్ చపాతీలోకి, ఉదయం దోశలోకి, రెండిట్లోకి పనికొస్తుందని టమాటా పచ్చడి చేస్తున్నాను, రోటి పచ్చడి. ఇది అన్నంలో కూడా బాగుంటుందండి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగంత చింతపండు, కొంచెం నూనె వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని వాడ్చుకున్నాం అనుకోండి, అదే మగ్గ పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. మిరపకాయలు కొంచెం కారం తక్కువ వేసుకుంటే పిల్లలు కూడా బాగా తింటారు. అయినా రోటి పచ్చళ్ళు ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు నాకు తెలిసి. అందరికీ రోటి పచ్చళ్ళు అంటే ఇష్టము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉండే ఇళ్ళల్లో రోళ్ళు ఉండట్లేదు కదా, ఉన్నా బుడ్డి బుడ్డి ఉంటాయి, వాటిల్లో పచ్చడి చేసుకోవాలంటే కష్టమే కదా. మనం ఏంటంటే మిక్సీకి వేసేస్తాం. మిక్సీకి వేసేదానికి రోట్లో దంచుకునేదానికి చాలా తేడా ఉంటుంది. నేను కొంచెం వెల్లుల్లిపాయి, కొద్దిగా బెల్లం కూడా వేస్తానండి పచ్చళ్ళు ఏవి చేసుకున్నా కానీ. కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది, బాగుంటుంది. ఎప్పుడైనా మీరు పచ్చళ్ళు చేసుకున్నప్పుడు కొద్దిగా బెల్లం కూడా వేసి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా టమాటా పచ్చడి చేసుకునేటప్పుడు చాలామంది ఏంటంటే ఉల్లిపాయ వేయరు. నేను ఇలా ఉడకపెట్టుకునేటప్పుడే, అదే మగ్గ పెట్టుకునేటప్పుడే ఉల్లిపాయ కూడా వేసేస్తానండి. అది కూడా టమాటాలతో పాటు మగ్గిపోతుంది, బాగుంటుంది. టమాటో టేస్ట్ కూడా దానికి వచ్చేస్తుంది కదా. కొంచెం పులపులగా కారకారంగా బెల్లం వేసాం కాబట్టి తీపి ఏం పెద్ద తెలియదు, కానీ పచ్చడి అయితే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా వేస్తాం బెల్లం అయితే. ఈ పచ్చడి అయితే నాకు రోజు మొత్తానికి వస్తుంది. అంటే ఉదయం దోశలోకి, మధ్యాహ్నం అన్నంలోకి, అదే పెరుగన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. దాంట్లోకి సాయంత్రం చపాతీలోకి, అన్నిట్లోకి సరిపోతుంది. మళ్ళీ వేరే కూర చేయకుండా. నేను చపాతీలోకి పెద్దగా కర్రీస్ ఏం చేయనండి. ఇలాగా ఉల్లిపాయ కారం ఉంటుంది కదా అది, లేదంటే ఇలాగా పచ్చళ్ళు ఉంటాయి కదా ఇవే చేస్తాను ఎక్కువగా.
ఈరోజైతే నాకు బయటికి వెళ్ళే పని కూడా ఉందండి. ఏంటంటే పెనం చూసారు కదా, ఇది ఈ మధ్య చపాతీలు చేసి చేసి ఎందుకనో దోశలు అసలు రావటం లేదు. ఆ మధ్యలో వరకే వస్తున్నాయి, చుట్టూ అంటుకుంటుంది, దోశ కూడా బాగా కాలటం లేదు. అందుకని అయితే ఒక పెనం కూడా తెచ్చుకోవాలి పోయి. రోజు అలాగే అనుకుంటా పోస్ట్ పోన్ అయిపోతూ ఉంటుంది. నైటు చపాతీలోకి సగం పచ్చడి అయిపోయింది, ఇంకా సగం ఉంది. ఇప్పుడు దోశల్లోకి అయితే సరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. మిక్సీలో వేయకండి, దంచుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కొద్దిగా నూనె వేసుకొని ఒక 10-15 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం తలకి హెన్నా పెట్టుకుందామని మా ఇంట్లో గోరింటాకు చెట్టు ఉందండి, గోరింటాకు కోసుకొని తలకు పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. గోరింటాకు తలకు పెట్టుకుంటే చాలామంది ఏమంటారంటే తలకి నెమ్ము వస్తుంది, లేదంటే జుట్టు రాగి తీగలాగా ఎర్రగా అయిపోతుంది అంటారు. ఏమి కాదు. మరి బజార్లో హెన్నా ప్యాకెట్లను తెచ్చుకుంటారు, మరి అదేంటండి, గోరింటాకే కదా, దాన్ని ఎండబెట్టి పొడి చేస్తారు. అసలు అది గోరింటాకో కాదో కూడా తెలీదు, మనమేమో అది పెట్టేసుకుంటాం. చక్కగా మనకు గోరింటాకు కానీ దొరికితే తెచ్చుకొని ఇంకా దాంట్లో ఏం మిక్స్ చేయక్కర్లా, కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీకి వేసి తిప్పేయండి మెత్తగా. కావాలంటే అలాగే పెట్టుకోండి, లేదంటే ఇదో నేను ఇప్పుడు వడకట్టుకుంటున్నా కదా, అలాగా కొంచెం స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకుంటే ఇంకా తలలో కొద్ది కొద్దిగా పొడిలాగా ఇరుక్కుంటూ ఉంటుంది. నాకు అది కొంచెం నచ్చదు, అందుకని నేను ఇదో ఇలా పెట్టేసి స్ట్రైనర్లో బాగా వడకట్టేస్తా. మనకి చిక్కగా లిక్విడ్ లాగా వచ్చేస్తుంది కింద, అది మాత్రం పెట్టుకుంటాను తలకి. ఇంకా తలలో పొట్టులాగా ఏం ఉండకుండా ఉంటుంది. నాకైతే ఇది బాగా సూట్ అయిందండి. నాకు ఇది ఒక 10 డేస్కి ఒకసారి పెట్టుకుంటాను. నాకు హెయిర్ ఫాల్, వైట్ హెయిర్ లైట్గా ఉంది, అది కూడా ఇది పెట్టుకుంటూ ఉంటే చాలా బాగా కంట్రోల్ అవుతుంది. నేను చాలా హాస్పిటల్స్లో చూపించుకున్నానండి హెయిర్ ఫాల్ అప్పుడైతే. ఎంత ఇంకా హాస్పిటల్కి పోకముందు 10 ఇంటికి ఊడితే పోయొచ్చినాక 100 ఇంటికి ఊడాయి నాకు. ఆ కెమికల్స్ పడలేదో ఏమో, అంటే స్కిన్ హెయిర్ ఇవి చూసే డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చూపించుకున్నా. అది వాడిన రోజులు బాగానే ఉంది. అది ఎప్పుడైతే ఆపేశానో ఇంకా జుట్టు డబల్ డబల్ ఊడిపోవడం మొదలుపెట్టింది. ఎన్ని ట్రై చేశానో నా హెయిర్కి అయితే ఉండేది 4 ఎంటికలైనా ఆ 4 ఎంటికల్లో 2 పోయినాయి, 2 ఉన్నాయి. ఇది వాడుతున్నాక చాలా బాగుందండి, అస్సలు ఊడటం లేదు. జుట్టు కూడా చిక్కులు చిక్కులు లేకుండా స్మూత్గా ఉంది. తలకు పెట్టేసుకొని ఒక 45 నిమిషాలు ఒక గంట ఉంచుకున్నాను. ఇంకా షాంపూ ఏం వేయకుండా అట్లాగే ఒట్టి నీళ్ళతో, చల్లనీళ్ళతో చేస్తాను నేనైతే, తలస్నానం చేసేస్తాను. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తున్నానండి. కూరగాయలన్నీ అయిపోయాయి, ఇంక పోయి తెచ్చుకుంటేను. ఎండ అయితే అదిరిపోతుంది. ఒక 2 రోజుల నుంచి ఎండ భలే కాస్తుందండి. మళ్ళీ ఎండాకాలం వచ్చిందేమో అనిపిస్తుంది, మాడు అదిరిపోతుంది ఎండకైతే. ఇంకా మా వారిని తీసుకోమండి కొంచెం అంటే తీసుకొని పోయారు. వెజిటబుల్స్ అయితే తీసుకొని ఇంటికి వస్తున్నాను.
ఈసారి కూరగాయల రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. అన్నీ మనకి ఇక్కడ విజయవాడలో బాగా నీళ్ళు వచ్చేసాయి కదా, కూరగాయలన్నీ అటు వెళ్ళిపోయాయంట. మనకి చాలా తక్కువ దొరికాయి ఈసారి కూరగాయలు. ఉన్న నాలుగు కూడా మంచి కాస్ట్ ఉన్నాయండి, చాలా రేటు ఉన్నాయి ఈసారి కూరగాయలు అయితే. ఈరోజు అయితే వన్ డే ఫుల్ వీడియో పెట్టేస్తున్నానండి. ఈరోజు అసలు ఏమేమి చేశాననేది. చాలామంది డైలీ వ్లాగ్స్ చేస్తుంటే ఏముందిలే అనుకున్నాను కాదండి. నేను స్టార్ట్ చేశాక అబ్బా చాలా కష్టం అండి. ఒక్కొక్క వీడియోకి ఫోన్ సెట్ చేసుకోవడము, లైటింగ్ పెట్టుకోవడము చాలా కష్టము. నిదానంగా ఒక్కొక్కటి చేసుకోవాలంటే ఎంత టైం పడుతుందో. ఇంకా కెమెరాలు వాడే వాళ్ళైతే ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఇంకా పెద్ద యూట్యూబర్స్ కాబట్టి వాళ్ళకి అన్నీ వచ్చే ఉంటాయి, టక్ టకా చేసేసుకుంటారు. అలవాటు పడితే ఏదైనా ఈజీ అండి. స్టార్టింగ్లో కొంచెం కష్టం అనిపించినా మనం కొద్దిగా ఓపిక పెట్టుకొని చేసుకుంటే చాలా ఈజీ ఏదైనా కానీ. ఏ విషయమైనా సరే అండి, ఫస్ట్ అయితే నేను యూట్యూబ్ గురించే చెప్తున్నా కదా. యూట్యూబ్ చేయాలంటే చాలా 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 ఓపిక ఉండాలి. ఒక వీడియోకి 1000 వస్తే ఒక వీడియోకి 100 వస్తాయి, ఇంకొక వీడియోకి అయితే 10 వస్తాయి. మనం డిసప్పాయింట్ అయ్యి ఆపేసామంటే ఆగిపోతాం. ఏముందిలే ఇంకొక వీడియోకి వస్తాయిలే, ఇంకా మంచిగా చేయాలి అనుకుంటే మాత్రం గ్రో అప్ అవ్వచ్చండి. శుద్ధంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే చెప్తున్నానండి, హౌస్ వైఫ్లకి చక్కగా ఫేస్ చూపించి ఇష్టం ఉంటే చేసుకోవచ్చు. ఫేస్ చూపించడం నాకు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు చక్కగా ఇలా కూడా చేసుకోవచ్చు. కుకింగ్ వీడియోస్ అయితే ఫేస్ చూపించాల్సిన పనే లేదు. నేను ఇప్పుడు దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, నేను యూట్యూబ్ చేస్తున్నానని మామూలుగా మా ఇంటి పక్కన తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, నువ్వు ఎట్లా చేస్తావు, పిల్లలు ఉన్నారు, ఇంట్లో పని చేసుకుంటావు, నీకు పని మనిషి కూడా లేదు, ఎలా చేసుకుంటావు వంట, పిల్లలు అన్నీ ఎలా చేస్తావు యూట్యూబ్ అని అడుగుతారు కదా, దానికని చెప్తున్నాను. ఫస్ట్లో అయితే కష్టమే, ఎందుకంటే ఏం చేత కాదు కాబట్టి. కొంచెం ఇప్పుడిప్పుడు చేత అవుతుంది కాబట్టి కొద్దిగా అలవాటు పడ్డాను, నేను కూడా చేసుకుంటున్నాను. మధ్యాహ్నం ఖాళీగా ఉంటాను కదా, అప్పుడైతే చేస్తానండి ఇవన్నీ. నేను వేరే యాప్స్ అంటే వేరే వీడియోస్ గురించి నాకు తెలియదు కానీ యూట్యూబ్లో అయితే సేఫ్ అండి, హ్యాపీగా చేసుకోవచ్చు. కాకపోతే పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చేసుకునే అయితే మనకి ఏ ప్రాబ్లం రాదు. మనం ఓన్గా చేసుకునేవి పెట్టుకున్నాం అనుకోండి, ఏం ప్రాబ్లం లేకుండా నిదానంగా అయినా సరే మనకి ఈ గ్రో అవుతుందండి, ఛానల్ అనేది గ్రో అవుతుంది. మాకు వినాయకుడి నిమజ్జనాలు వెళ్తూ ఉన్నాయి. ఈరోజు పొద్దున్నుంచి చెవులు పగిలిపోతున్నాయి టపాసులు గోలకి. వాయిస్ పెట్టాలన్నా సరే ఇదండి, ఒకటికి 4 సార్లు కట్ చేసి పెడుతున్నా సరే సౌండ్లు వస్తున్నాయి. ఇంకా వెజిటేబుల్స్ అయితే నేను కవర్లలో సర్దనండి. ఇలా కూరగాయల బుట్ట ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టుకునేది, దాంట్లో అడుగున ఒక తడి క్లాత్ గట్టిగా పిండేసి అది వేసేస్తాను కింద. పైన కూరగాయలన్నీ దేనికి దానికి సపరేట్గా పెట్టేసుకుంటాను. పైన మళ్ళీ ఇంకొక క్లాత్ తీసుకొని దాన్ని కూడా గట్టిగా పిండేసి పైన వేసేస్తాను. ఇంకా మళ్ళీ ప్లాస్టిక్ కవర్లు మనకి ఆన్లైన్లో ఇవి దొరుకుతాయి కదా వెజిటేబుల్స్ వేసుకునే దానికి, నెట్ కవర్లు అవి ఏమి వాడను. ఇంతకుముందు అవన్నీ వాడాను, కానీ నాకు వెజిటేబుల్స్ ఏమి దాంట్లో నీట్గా ఉండట్లేదండి. దీంట్లో అయితే బాగుంటాయి, అందుకని నేను ఇలాగే పెట్టుకుంటున్నాను. వాటిల్లో ఏంటంటే తడి వచ్చేస్తుందండి, కుళ్ళిపోతున్నాయి కూరగాయలు అనేవి. మనకి కెమికల్స్ వేసి పండించిన కూరగాయలు కదా, అస్సలు ఉండటం లేదు. అందువల్ల నేను ఇలా వేసి పెట్టుకుంటాను. ఒక వారం రోజులు ఉంటాయి నాకైతే వెజిటేబుల్స్, అసలు ఏం పాడవవు.
పైన కూడా ఇలాగే తడిపిన క్లాత్ ఒకటి, కాటన్ క్లాతే తడిపి గట్టిగా పిండేసి నీళ్లు లేకుండా అది పెట్టేస్తాను. ఇంకా బంగాళదుంపలు, సొరకాయ ఇలాంటివి ఫ్రిడ్జ్లో అయితే పెట్టను, బయటే ఉంచుతాను. ఉల్లగడ్డ పెట్టకూడదు ఫ్రిడ్జ్లో, అందుకని పెట్టను. టమాటాలు, ఉర్లగడ్డలు అలాంటివి ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, అవి బయట ఉంచుకోవచ్చు. టమాటాలు కొంచెం పచ్చిగా ఉండేవి, కొంచెం పండువి అన్నీ మిక్స్ చేసి తెచ్చుకున్నామంటే మనకి ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఏ రోజుకి ఆ రోజు మాగినకాయలు వాడుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనాల పని కూడా అయిపోయిందండి. అన్ని కూరగాయలు సర్దేశాను, అంతా అయిపోయింది. సాయంత్రం పిల్లలు వచ్చేలోపు స్నాక్స్ ఏమైనా చేద్దామని స్వీట్ కార్న్ అయితే ఒలుస్తున్నాను. స్వీట్ కార్న్ కూడా ఒక్కోసారి ఇలాగే కంకులు ఉడకేస్తాను, లేదంటే గింజలు ఒలిచేసి మసాలా స్వీట్ కార్న్ ఉంటాయి కదా, అవి చేస్తాను. ఈరోజైతే మసాలా స్వీట్ కార్న్ చేస్తున్నానండి. చాలామంది మసాలా స్వీట్ కార్న్ అంటే ఉడకబెట్టి చేస్తారు కదా, నేను ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే గింజలన్నీ ఒలిచేసుకుంటాను. చూడండి, ఇన్ని గింజలు వచ్చాయి. అన్నీ ఉడకపెట్టను, కొన్ని బాక్సులు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చపాతీలో కర్రీ చేసుకోవాలన్నా వాటికి పనికొస్తాయి. అందుకని కొద్దిగా తీసి పక్కన పెట్టేస్తాను. ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు పోసేసి పైన ఇలా చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఇది పెట్టేసి ఆవిరి మీద ఉడికిస్తానండి నేనైతే స్వీట్ కార్న్ని. బాగుంటాయి. చాలామంది నీళ్ళల్లో కొంచెం అంత ఉప్పేసి ఉడకపెడతారు. అప్పుడు స్వీట్ కార్న్లో ఉండే తీపి పోయేసి మనకి ఉప్పదనం చప్పదనం వస్తుంది. అవి అంత టేస్టీగా ఉండవు. ఇలాగని ఆవిరి మీద ఉడికించుకున్నాం అనుకోండి, తీయగా ఉంటాయి. మనం కొంచెం మసాలా వేస్తాం కదా, అప్పుడు తీపి, కారము, కొంచెం నిమ్మకాయ వేస్తాం కాబట్టి పులుపు అన్నీ వస్తాయి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇంతకుముందు నేను కూడా ఉడకబెట్టేదాన్నండి. ఇలా ఒకసారి చేసి చూశాను, చాలా బాగున్నాయి. ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే చక్కగా ఉడికిపోతాయి. ఈసారి ఎప్పుడైనా స్వీట్ కార్న్ తెస్తే మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఉడికాయో లేదో ఒక్కసారి చూసేసుకొని తర్వాత మూత పెట్టి అలాగే ఉంచేస్తాను. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు కలుపుకుంటాను. ఉప్పు కారము అన్నీ వేసి ముందే కలిపేసుకున్నామంటే మనకి కిందకి ఉప్పు నీరులాగా అయిపోతుందండి, అంత బాగోదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకున్నామంటే చాలా బాగుంటాయి. వీడియో చూసి ఏంది ఇంత కలర్ ఉంది అనుకోబాకండి. మా వాడు ఏదో ప్రయోగం చేశాడు, మమ్మీ మంచి ఫుడ్ కలర్ వస్తుంది, కలర్ పెట్టి తీస్తానని తీసాడు. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కట్ చేద్దామని చూశాను, నాకైతే రాలేదు ఎట్లా కట్ చేయాలనేది, అందుకని అలాగే పోస్ట్ చేస్తున్నాను. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్గా ఉందండి, టపాసులు పేలుతున్నాయి కదా, అందువల్ల ప్లీజ్ ఏమనుకోకండి. ఎంతసేపు ఆపాలని చూసినా సరే కంటిన్యూస్గా టపాసులు మోగుతూనే ఉన్నాయి. ఇప్పుడైతే దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా నిమ్మరసం, కొంచెం చాట్ మసాలా పొడి. నేను పుదీనా వేస్తానండి ఎక్కువగా, కానీ కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకుంటే కూడా బాగుంటుంది. మా ఇంట్లో పుదీనా ఎక్కువ లైక్ చేస్తారు, అందుకని నేను పుదీనాని సన్నగా కట్ చేసుకొని వేసేస్తాను.
కావాలనుకుంటే మీరు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెం నెయ్యి వేస్తానండి. నెయ్యి మా పిల్లలు బాగా ఇష్టపడతారు. కొద్దిగా నెయ్యి వేసుకొని నిమ్మరసం కూడా వేసుకొని కలిపేసుకొని కప్పులో వేసామనుకోండి, తినేసి చక్కగా పోయి వాళ్ళ హోంవర్క్ వాళ్ళు చేసుకుంటారు. ఏ 8కో 9కో వచ్చి మళ్ళీ భోంచేస్తారు. ఫస్ట్ అయితే స్కూల్ నుంచి రాగానే ఏవో ఒక స్నాక్స్ అంత పెట్టేసామంటే మాట్లాడకుండా పోయి హోంవర్క్లు రాసుకుంటారు. లేకపోతే ఇంకా ఆకలి ఆకలి నరుస్తూ ఉంటారు. ఎందుకు వచ్చిందిలేని రోజు ఏవో ఒక స్నాక్స్ బయట నుంచి అయితే అస్సలు తేనండి. ఏవైనా సరే ఇంట్లో చేసి పెట్టాల్సిందే. పానీపూరి ఇలాగ ఏ కావాలంటే వాళ్ళు ఏ అడిగితే అయ్యి ఇంట్లోనే చేసి పెడతాను. ఇలాంటి స్నాక్ ఐటమ్స్ రెసిపీస్ అన్నీ మన షార్ట్ వీడియోస్లో అయితే చాలా ఉన్నాయండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.